Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకు కేంద్రం గుడ్ న్యూస్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. 70 ఏళ్లు పైబడినటువంటి వారికి ఆయుష్మాన్ భారత్ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ స్కీమ్ ద్వారా 5 లక్షల వరకు చికిత్సను ఉచితంగా అందించనుంది. దీని ద్వారా దేశంలోని 4 కోట్ల 50 లక్షల కుటుంబాలకు చెందిన 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు లబ్ధి చేకూరనుంది. ఇక PM Gram Sadak Yojana, PM electric drive పథకాలకు కూడా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది మిత్రులారా, అంటే ఎవరైతే 70 సంవత్సరాలు పైబడినటువంటి సీనియర్ సిటిజన్లు ఉంటారో వారికి ఈ ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఉచితంగా 5 లక్షల వరకు ఈ చికిత్స అనేది అందుతుంది అనేది దీని యొక్క సారాంశం మిత్రులారా.